నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓబీసీ స్టేట్ కన్వీనర్ లక్ష్మి గారు ఉన్నారు. లక్ష్మి గారు, ఇవాళ ఎందుకు బీజేపీ సభ పెట్టుకుంటున్నారండి?
కాంగ్రెస్ రెడ్డి తన ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చి ఇవాల్టితో సంవత్సరం అవుతుందని చెప్పేసి తను ఎక్కడ చూసినా కూడా అన్ని తెలంగాణలో మేము విజయోత్సవ సభలు జరుపుకుంటున్నాము అని చెప్పేసి వాళ్ళు విజయోత్సవ సభలు జరుపుకుంటున్నారు. ఎందుకు విజయ విజయోత్సవ సభలు జరుపుకుంటున్నారో వాళ్ళకే అర్థం కావట్లేదు. ఆరు హామీలు అన్నారు, అరవై ఆరు మోసాలు చేశారు. ఆరు హామీలు ఇచ్చి అరవై ఆరు మోసాలు చేశారు. ఎక్కడా కూడా ఇక్కడ ఆరు హామీలు అమరవేర్చిన నెరవేర్చిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఆరు హామీలు ఏంటో వాళ్ళకే అర్థం కావట్లేదు. అంటే ఒక మహిళలకు ఒక ఫ్రీ బస్ ఇచ్చినంత మాత్రాన మనకు ఆరు హామీలు నెరవేరినట్టేనా? అసలు ఇక్కడ హైడ్రా అనేది తీసుకొని వచ్చాడు. హైడ్రా ఎవరికి ఉపయోగము? హైడ్రా వల్ల ఏంటి అసలు యూజు? నువ్వు తెచ్చావు, ఎవరు అది జనానికి ఉపయోగమా, లేకపోతే పొలిటికల్ నాయకులకు ఉపయోగమా, లేదా మీ పార్టీ వాళ్ళకు ఉపయోగమా? హైడ్రా అన్నప్పుడు మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారు. మీ పార్టీ వాళ్ళకు వాళ్ళకి అప్లికల్ చెయ్యారా మీరు హైడ్రా అనేది? అలాగే మూసీ అన్నారు, మూసి పరివాహక ప్రాంతాలను సుందరీకరణ చేస్తా అని చెప్పేసి ఎప్పుడో కేసీఆర్ చెప్పాడు. ప్రతి సంవత్సరం మూడు వందల మూడు వందల కోట్లు రిలీజ్ చేస్తానన్నాడు. మరి మూడు వందల కోట్లు నువ్వు రిలీజ్ చేస్తున్నప్పుడు లాస్ట్ టైం ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన కూడా మూడు వందల కోట్లు తీసుకున్నాడు, తన ఖాతాలో వేసేసుకున్నాడు. మూసి ఎక్కడా కూడా సుందరీకరణ అనేది జరగట్లేదు, జరగలేదు కూడా. ఇది ఎట్లా ఉందంటే అందరూ దొంగలు దొంగే, దొందు దొందే, దొంగలు దొంగే అన్నట్లు ఉన్నారు. దొంగే దొంగ చేతిలో పరిపాలన పెట్టినట్టు ఉంది. ప్రజలు కూడా ఇప్పటికైనా మేల్కొని నిజంగా వాళ్ళు ఏదో నమ్మి ఈసారి మాత్రము జనాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక ప్రభుత్వాన్ని అనేది నడిపించండి అనేది ఇచ్చారు.
మీకు మీకు పాలన బా నచ్చలేదా, పాలన బాగాలేదా అంటే ఏం చెప్తారు?
ఏమంటే పాలన నచ్చలేదా అనేది మేం కాదు డిసైడ్ చేయాల్సింది, ప్రజలు డిసైడ్ చేయాలి. ప్రజల ప్రజలు ఆల్రెడీ ఏం చేస్తున్నారంటే డిసైడ్ చేసేసారు. ఆయన వచ్చిన మూడు నెలలకే డిసైడ్ చేసేసారు. ఏం హామీలు నెరవేర్చాడు, ఏమి ఇచ్చాడు, అసలు హైడ్రా అనేది ఎందుకు అమలు చేస్తున్నాడో తనకే అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు అక్కడ ప్రజలు ఎంత సుఖ సుఖ సంతోషాలతో ఉన్నారో అర్థం చేసుకోవాలి. ఒక రియల్ ఎస్టేట్ బిజినెస్ డమాల్, ఏది చేసుకున్నా కూడా డమాల్. ఎక్కడా కూడా ఇక్కడ రియల్ ఎస్టేట్ బిజినెస్ అనేది జీరో అయింది. ఏదైతే హైదరాబాద్కి గుండకాయ లాంటి రియల్ ఎస్టేట్ ఉందో దాన్ని జీరో చేసి పెట్టాడు. ఎక్కడా కూడా ఆర్థిక వ్యవస్థను ముందుకెళ్ళట్లేదు. ఆర్థికంగా ఎక్కడ కూడా మనకు ఇక్కడ అమౌంట్ వచ్చే పరిస్థితుల్లో లేదు.
ఫ్రీ బస్సు బాగాలేదంటారా? ఫ్రీ బస్సు పెట్టారుగా,
ఫ్రీ బస్ ఎవరు అడిగారు? మహిళలు అడిగారా? ఏ మహిళ అయినా కూడా బయటకు వచ్చి మాకు ఫ్రీ బస్ ఇవ్వండి అని అడిగిందా? ఎవరైనా ఒక కాలేజ్ అమ్మాయి కానీ, ఒక గృహిణి కానీ, లేదా ఒక శాలరీ ఎంప్లాయీ ఉన్నటువంటి ఒక ఎవరైనా మహిళ కానీ బయటకు వచ్చి నాకు ఫ్రీ బస్ ఇవ్వండి అని అడిగిందా? మరి ఎవరి కోసం ఇచ్చావు ఫ్రీ బస్సు?
తులం బంగారం కూడా ఇస్తామన్నారు,
తులం బంగారు, అరే ఇవాళ తులం బంగారు ఎంత ఉంది? ఎనభై వేలు ఉంది ఇవాళ ప్రకారం తీసుకుంటే. మరి తులం బంగారం నువ్వు ప్రతి ఒక్క మహిళకు తీసుకుంటే హైదరాబాద్ కాదు కదా, ఢిల్లీని కూడా అమ్మేయాల్సి వస్తుంది. ఇలాంటోడు ఢిల్లీని అమ్మినా కూడా సరిపోదు ఇక్కడ తులం బంగారు ఇస్తే.
తెలంగాణ విగ్రహం కొత్త తల్లి విగ్రహం బాగుందా?
అది ఏదో తూతూ మంత్రంగా నువ్వు వచ్చిన తర్వాత నేనేదో చేయించాలి చూయాలి అని చెప్పేసి ఒక చిన్న జ్ఞాపికగా కుక్క బిస్కెట్లు పడేసినట్టు పడేసినావు. అది ఏమాత్రం సమంజసమో ఒకసారి ఆలోచించుకోవాలి.
చూసారా మీరు విగ్రహం చూసారా?
చూసామండి.
బాగుందా?
అది మేము మేము ఎట్లా చెప్తాం, ప్రజలు చెప్పాలి. మాకైతే కంపల్సరిగా అదైతే నచ్చట్లేదు. ఇప్పుడు ప్రజలు డిసైడ్ చేయాలి. ఆల్రెడీ ప్రజలు విసిగిపోయి ఉన్నారు, నీ పాలన వల్ల విసిగిపోయి ఉన్నారు, నువ్వు చేసే పనుల వల్ల విసిగిపోయి ఉన్నారు. నువ్వు తెలుగు తల్లి ఫ్లైఓవర్ మీద ఒక చిన్న విగ్రహం పెట్టంగానే నీ పాలన బాగుంది లేదా నీ పాలనకు వంద పర్సెంట్ వేస్తామని ఒప్పుకుంటారా ప్రజలు?
ఇప్పుడు కాంగ్రెస్ సంబరాలను డైవర్ట్ చేసేందుకే మీరు సభ పెట్టారా?
అదే కాంగ్రెస్ సంబరాలు అనేది ఈ మూడు రోజుల్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు వాళ్ళవి. ఆల్రెడీ ప్రజల్లో ఎప్పుడో నెగిటివ్ థాట్ వెళ్ళిపోయింది. ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందో అది మూడు నెలలకే వచ్చిన మూడు నెలలకే ప్రజలు డిసైడ్ చేసేసారు, ఇది చేతకాని ప్రభుత్వము, రేవంత్ రెడ్డి అనేటోడు చేతగాని దద్దమ్మ అని చెప్పేసి డిసైడ్ చేసేసారు కూడా. అది మేము చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలే ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చేశారు.